నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, జై శ్రీమాత. మనం వచ్చేసి Nagole ఎల్బీనగర్ నుంచి ఉప్పల్కి వెళ్ళే రూట్లో Nagole లెఫ్ట్ సైడ్ వచ్చి చూసుకున్నట్టయితే ఇక్కడ అమ్మవారి విగ్రహాలు చాలా ఉన్నాయి అన్నమాట. సో మనం ఇంతకుముందు చూసినట్టు చాలా ఉన్నాయి. కొన్ని షెడ్లలో ఏమో వెరైటీ వెరైటీ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూస్తున్నారా, బ్యాక్డ్రాప్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇక్కడ శారీ కానీ సింహము, ఇక్కడ వచ్చేసి నంది అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే పికాక్ అన్నమాట, ఇక్కడ సింహము. శివుడు. బ్యాక్గ్రౌండ్ చూస్తారా, స్నేక్ అన్నమాట. బ్యాక్గ్రౌండ్ డిఫరెంట్ ఉంది మోడల్. పక్క విగ్రహం బుక్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారు రెండు సింహాలు ఉన్నాయి ఇక్కడ, రథం మీద కూర్చుంది సైడ్కి. సో ఇక్కడ అమ్మవారు సింపుల్గా కూర్చుంది అనమాట సింహం మీద, సిట్టింగ్ పొజిషన్. సో ఇక్కడ లిటిల్ కృష్ణ సేమ్ అక్కడ అమ్మవారు ఇట్లా అదే. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మవారు చూస్తున్నారు కదా, ఫేస్ కలర్ డిఫరెంట్ అన్నమాట.
జూమ్ చేయి, జూమ్ చేయరా. అట్లా కొడతా. సరే తీ. ఇన్ని రోజులు అవుతుంది నువ్వు ఇక్కడ, ఇన్ని రోజులు అవుతుంది, నీకు ఎట్లా జూమ్ చేయాలో తెలియదు. ఇక్కడ ఇక్కడ.